గర్భవతి సవతి కూతురు రెండవ భాగం. గర్భవతి సవతి కూతురు మొదటి భాగంలో తన సవతి కూతురైన నందిని ఇంటికి వచ్చి కడుపుతో ఉన్న విషయం చెబుతోంది. డెలివరీ అయ్యే వరకు అక్కడే ఉంటానని చెబుతోంది. అది నచ్చని అపర్ణ తిండి దండగా, పైగా హాస్పిటల్ ఖర్చులు దండగా అని అసలు కడుపు లేకుండా చేస్తే ఎలా ఉంటుందా అని ఆలోచించి నందినికి రక్తస్రావం అవటానికి రూమ్ ముందు కొబ్బరి నూనె పోసి ఉంచుతోంది. ఇక ఏమీ తెలియనట్టుగా పడుకుంటోంది. ఆ తర్వాత ఏం జరిగిందో గర్భవతి సవతి కూతురు రెండవ భాగంలో ఇప్పుడు తెలుసుకుందాం. ఆ మరుసటి రోజు తెల్లారుతోంది.
తెల్లారినట్టుంది. కడుపుతో ఉన్న నాకు ఈ పనులు తప్పేటట్లేవు. అదే నా తల్లి బతుకుంటే నేను ఇలా కింద ఈ నేల మీద పడుకునేదాన్నా?
ఇలా బాధగా అనుకుంటూ నందిని నిద్రలేస్తోంది. తలుపు దగ్గరికి వస్తోంది. తలుపు తెరిచి కింద ఉన్న కొబ్బరి నూనెను చూడకుండా ముందుకు నడుస్తూ వస్తోంది. కొబ్బరి నూనె మీద కాలు వేసి జారి కింద పడుతోంది. అంతే
అమ్మా నొప్పి, అమ్మా
అంటూ కింద పడిన నందిని ఏడుస్తూ ఉంటుంది. తనకి రక్తస్రావం అవుతోంది. అది చూసిన అంజయ్య పరుగున వెళ్ళి ఊర్లో ఉన్న డాక్టర్ను తీసుకుని వస్తాడు. డాక్టర్ రక్తస్రావంతో బాధపడుతున్న నందినిని చెక్ చేసి ఇలా అంటాడు. కాలు జారి కింద పడ్డం వల్ల నందినికి గర్భం పోయింది. ఇప్పుడు తను గర్భవతి కాదు. నేను రాసిచ్చే మందులు వాడండి, ఒక వారం రోజుల్లో అంతా తిరిగి సర్దుకుంటుంది అని డాక్టర్ చెబుతూ ఉండగానే అపర్ణ తనకు ఏమీ తెలియనట్టుగా అక్కడికొస్తోంది. నందిని పక్కన కూర్చుని డాక్టర్తో ఇలా అంటోంది.
డాక్టర్ గారు, అక్కడ మా అల్లుడు ఒక్కడే ఒంటరిగా ఉంటున్నాడు. పాపం వంటకి ఇబ్బంది పడుతూ ఉంటాడు. మా అమ్మాయిని పంపొచ్చు కదా?
పంపించొచ్చు, కాకపోతే ఒక వారం రోజుల తర్వాత పంపించండి అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నందిని ఏడుస్తూ ఉంటుంది. పక్కన కూర్చుని అంజయ్య కూడా బాధపడుతూ ఉంటాడు. ఇక తన సవితి కూతురుకు కడుపు పోయినందుకు అపర్ణ సంతోషంగా ఎగిరి గంతులు వేస్తూ ఉంటుంది. అలా గంతులు వేస్తూ వేస్తూ మంచం మీద నుంచి ధనేల్మని కింద పడుతోంది. అపర్ణకి కళ్ళు తిరిగినట్టుగా అవుతాయి. వెంటనే తేరుకొని నిద్రలేస్తోంది.
ఛ, ఇది కల, నిజమైతే ఎంత బాగుండు
అని అపర్ణ అనుకొని గోడకున్న గడియారాన్ని చూస్తోంది. అప్పుడు సమయం 8 గంటలవుతోంది. గబగబా రూము నుంచి హాల్లోకి వస్తోంది అపర్ణ. దిక్కులు చూస్తూ ఉంటోంది.
నా గర్భవతి సవితి కూతురెక్కడా కనబట్లేదు. బహుశా వంటగదిలో ఉందేమో.
అనుకుంటూ హాల్లో నుంచి వంటగదిలోకి వస్తోంది అపర్ణ. అక్కడ కూడా నందిని కనబడదు. అపర్ణకు కోపం వస్తోంది.
ఇక్కడ కూడా లేదంటే యువరాణి గారు ఇంకా నిద్ర లేచినట్టు లేరు. ఇప్పటిదాకా పడుకుంటే దానికి ఎవరు చేసి పెట్టాలి
అని గుణుగుతూ గీత రూంలోకి వస్తోంది అపర్ణ. బెడ్ పైన గీత పడుకుని ఉంటోంది. అక్కడే నందిని బెడ్ కింద పడుకుని ఉంటోంది. అలా నందినిని చూడగానే అపర్ణకు ఒళ్ళు మండుతోంది. ఆ రూంలో ఉన్న టేబుల్పై ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని నందిని ముఖం మీద పోస్తోంది. నీళ్ల చల్లదనానికి నందిని లేచి కూర్చుంటుంది. తన ముందు నిలబడి కోపంగా చూస్తున్న సవతి తల్లి కనబడుతోంది.
ఏమైంది పిన్ని, ఎందుకు నీళ్లు పోసావు? ఆ మహారాణి గారు కాఫీ తాగుతారా టీ తాగుతారా అని తెలుసుకోవడానికి.
రెండూ వద్దు పిన్ని, కాసేపు పడుకుంటాను, ఒంట్లో నలతగా ఉంది. ఎంత పొగరే నీకు! నిజంగానే నిన్ను నువ్వు మహారాణిలా ఊహించుకుంటున్నావా? లేదు పిన్ని, మహారాణి ఎక్కడా, నేనెక్కడా? నువ్వు మహారాణివి కాదే, పని మనిషివిలే. లే, లేచి వెళ్ళి వంటగదిలో పాచి గిన్నెలు అలాగే ఉన్నాయి. ఇంకా వాకిలుడిచి ముగ్గు కూడా పెట్టలేదు. ఎవడ చేస్తాడే ఈ పనులన్నీ? నేనే చేస్తాను పిన్ని, నేనే చేస్తాను పిన్ని అని చెప్పి ఇంకా ఎక్కడే ఉన్నావు?
ఏమీ మాట్లాడకుండా ఆ రూమ్ నుంచి నందిని హాల్లోకి వస్తోంది. అక్కడ నవ్వుతూ ఆమె తండ్రి అంజయ్య ఎదురుపడతాడు. ఇప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా, విశ్రాంతి తీసుకోకుండా ఎక్కడికమ్మా బయలుదేరావు?
మన పని మనం చేసుకోవడంలో తప్పులేదు కదా నాన్నా.
ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అంజయ్య. నందిని బయటకు వచ్చి వాకిలి ఊడుస్తూ ఉంటుంది. నీళ్లు చల్లుతోంది. ఆ తర్వాత ముగ్గు వేసి వెంటనే వంటగదిలోకి వస్తోంది. అక్కడ పాచిన గిన్నెలన్నీ కడిగేసి పొయ్యి మీద పాలు, రైస్ కుక్కర్ పెడుతోంది. ఇల్లు కూడా ఊడ్చేస్తోంది. ఇక సవతి తల్లి అపర్ణ సోఫాలో కూర్చొని టీవీ చూస్తూ ఉంటుంది. అప్పుడే లేచి హాల్లోకి వస్తోంది గీత. గీతని చూసిన తల్లి అపర్ణ ఇలా అంటోంది.
అమ్మో, రాత్రంతా చదువుకొని బాగా అలసిపోయింది నా బిడ్డ. ఓ గర్భవతి సవితి కూతురా, ఈ ఇంటి మహారాణి నిద్రలేచింది, కాఫీ తీసుకురా.
కూరగాయలు కట్ చేస్తున్న నందిని ఆ మాట విని వెంటనే వేడివేడి కాఫీని కప్పులో పోసుకుని తీసుకుని వస్తోంది. అపర్ణ దగ్గరికి వచ్చి గీతకు కాఫీ కప్పునిస్తోంది. ఆ కాఫీని తీసుకుని గీత కాఫీ తాగుతోంది.
కాఫీ చాలా చిక్కగా అలాగే రుచిగా కూడా ఉంది. కానీ ఇలా మెచ్చుకుంటే ఇది మన మాట వినదు
అని వెంటనే గీత ఆ వేడివేడి కాఫీని నందిని ముఖం మీద పోస్తోంది. ఒక్కసారిగా నందిని గట్టిగా అరుస్తోంది. కాని అరుపు బయటికి వచ్చేలోపే అపర్ణ వచ్చి గట్టిగా నందిని నోరు మూస్తోంది. దాంతో నందిని అరవలేకపోతూ ఉంటుంది. వేడివేడి కాఫీ ముఖం మీద పడ్డంతో ముఖమంతా ఎర్రగా కందిపోతోంది. అపర్ణ నోటి మీద నుంచి చెయ్యి తీస్తోంది.
ఏంటి పిన్ని ఇది? వేడివేడిగా ఉన్న కాఫీని ముఖం మీద పోస్తారా? అసలు మీరు మనుషులేనా
అని కోపంగా అంటోంది నందిని. ఆ మాట విని అపర్ణ కూడా కోపగించుకుంటోంది.
ఏంటే గొంతులేస్తుంది? నువ్వు పెట్టిన కాఫీ నీ మొహంలాగే ఉందని చెప్పింది, దానికి ఎలా అరుస్తున్నావు? మమ్మల్ని పట్టుకొని మనుషులేనా అంటావే
అంటూ కోపంగా నందిని చెంపల మీద కొడుతోంది అపర్ణ. అక్కడి నుంచి ఏడుస్తూ బెడ్రూంలోకి వచ్చి కింద పడుకుంటోంది నందిని. ఇక రాత్రి 10 గంటలు కావస్తోంది. బెడ్ మీద పడుకున్న అపర్ణ నిద్ర పట్టక అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది.
ఈ గర్భవతి సవితి కూతుర్ని ఎలా వదిలించుకోవాలి? ఇది ఇక్కడే ఉంటే దానిమీద ప్రేమతో ఈయన ఏం చేయడానికైనా వెనకాడ్డు, పైగా నా మాట కూడా విండు. అప్పుడు నా కూతురు గీతకి ఏం మిగులుతుంది? ఒక చెప్ప చేత పట్టుకొని ముష్టెత్తుకోవాలి నా గీత
అనుకుంటూ అపర్ణ ఆ సన్నివేశాన్ని ఒక్కసారి ఊహించుకుంటుంది.
గీత మాసిన బట్టల్ని, అక్కడక్కడా చినిగిపోయిన బట్టల్ని వేసుకుని చిప్ప చేత్తో పట్టుకుని ధర్మం చేయండి అంటూ అడుక్కుంటూ కనిపిస్తోంది.
బాబూ, ఒక రూపాయి ధర్మం చేయండి తల్లి. అమ్మా, ఒక రూపాయి ధర్మం చేయండి అమ్మా.
వెంటనే ఆ ఊహ నుంచి బయటకొస్తోంది అపర్ణ.
చిచ్చి, నేను బతుకుండగా నా కూతురెందుకు అడుక్కు తింటది? అలా తింటే గింటే నా గర్భవతి సవితి కూతురే తినాలి. అది చూసి నేను నా బిడ్డ గీత మనసారా నవ్వుకోవాలి, కడుపారా తినాలి. ఇప్పుడు ఈ గర్భవతి సవితి కూతుర్ని ఎలా వదిలించుకోవాలి
అని అపర్ణ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో నందిని అపర్ణ రూమ్ దగ్గరికి వచ్చి తలుపు కొడుతూ ఉంటుంది.
నాన్నా, పిన్ని, పిన్ని, లే పిన్ని, నాన్నా. ఇదేంటి ఇప్పుడు పిలుస్తుంది? ఏమైంది దీనికి
అని నందిని అరుస్తూ ఉంటుంది. పడుకున్న అంజయ్య ఆ అరుపులకు మెలకు వచ్చి తలుపు తెరుస్తాడు.
నాన్న, మెడికల్ షాప్ వరకు వెళ్ళొద్దాం రండి నాన్న. నేను రాత్రిపూట వేసుకునే టాబ్లెట్లు అయిపోయినాయి, ఇప్పుడే చూసుకున్నాను నాన్న.
నందిని అలా అనగానే ఆ మాట వింటోంది అపర్ణ. వెంటనే నందినిని వదిలించుకునే ఆలోచన అపర్ణ బుర్రకొచ్చేస్తోంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ ఆలోచనని ఆచరణలో పెట్టాలి అనుకుంటోంది. అవునా అమ్మా, సరే పద, ఇప్పుడు టైం బాగా ఆలస్యమైంది కదా, మెడికల్ షాప్ ఉంటుందో ఉండదో అనుకుని అంజయ్య నందిని ఇద్దరూ బయలుదేరబోతూ ఉంటారు. అపర్ణ అడ్డుగా వచ్చి నుంచుంటోంది.
ఏమయ్యా, నువ్వు పగలంతా బట్టలు మూట మోస్తూ ఊర్లూర్లు తిరిగి అలసిపోయి ఉంటావు. నువ్వు విశ్రాంతి తీసుకో, నేను నందిని వెళ్ళి ఆ మందులు తీసుకొని వస్తాం.
లేదులే అపర్ణ, నేను వెళ్తానులే, నాకు ఓపికుంది, నువ్వు పడుకో వెళ్ళి, ఇలా వెళ్ళి అలా తీసుకుని వచ్చేస్తా
నేనేమి నీ కూతుర్ని చంపను లేవయ్యా, ఎందుకంత కంగారు పడతావు? నేనెళ్ళి తీసుకొస్తానని చెబుతున్నాను కదా
అని చెప్పి నందిని అపర్ణ ఇంటి నుంచి బయలుదేరుతారు. అలా దారి వెంట నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అక్కడ ఒక్క స్ట్రీట్ లైట్ కూడా ఉండదు. పైగా రాత్రిపూట అంతా చీకటిగా ఉంటుంది. అపర్ణ నందిని ఇద్దరూ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ముందుకు నడుస్తూ ఉంటారు.
ఏమే నా సవితి కూతురా, నీ కుక్కలంటే భయమా? అవును పిన్ని, డాగ్స్ అంటే నాకు చాలా భయం. ఎందుకు పిన్ని?
అపర్ణ ఏమీ మాట్లాడకుండా ఒక రాయిని తీసుకొని అక్కడ పడుకున్న కుక్కను కొడుతోంది. ఆ కుక్క లేచి వీళ్ళని చూసి గట్టిగా అరుస్తూ ఉంటోంది. దాంతో అపర్ణ పరిగెత్తడం మొదలుపెడుతోంది.
నందిని, పరిగెత్తవే, లేకపోతే ఆ కుక్క కరిచి కరిచి చంపేస్తుంది. అందరూ ఆ కుక్కని పిచ్చి కుక్క అంటారే, పరిగెత్తు.
ఆ మాట విని కడుపుతో ఉన్న నందిని అక్కడి నుంచి పరుగులాంటి నడకతో ముందుకు వస్తూ ఉంటుంది. ఆ కుక్క అరుస్తూ నందిని మీదికి వస్తూ ఉంటుంది. అపర్ణ ఒక గోడచాటుకు దాక్కొని ఇదంతా చూస్తూ ఉంటుంది. కుక్క నందిని వెనకాలే పరిగెడుతూ ఉంటుంది. నందిని కూడా పరిగెడుతూ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో మనం తరువాయి భాగంలో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.